కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిర్వహిస్తున్న కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, జిల్లా నాయకులు, గ్రామ అబ్జర్వర్లు, కార్యకర్తలు, వైయస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొని తమ సంఘీభావాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు రంగానికి అప్పగించడం ప్రజా ప్రయోజనాలకు విరుద్ధమని, ప్రజల ఆరోగ్య హక్కులను రక్షించేందుకు పార్టీ అంకితభావంతో పోరాటం కొనసాగిస్తుందని ఈ సందర్భంగా నాయకులు తెలిపారు.
మన కార్యకర్తలందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ముందు వరుసలో ఉంటారు కనుక మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మరి ఇలా మొట్టమొదటి సంతకాలు ఇక్కడి నుంచి సేకరణ చేసి దరిమిల మండల స్థాయి, గ్రామ స్థాయిలో తీసుకెళ్ళడానికి, అలాగే రచ్చబండ కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా మన అధ్యక్షులు ఏదైతే ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకుని, వచ్చిన వాళ్ళందరూ కూడా నాయకులే కనుక ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకుని మన అధ్యక్షుడు ఇచ్చిన కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనం ఆయనకి ఈ టైంలో ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో ఈ కోటి సంతకాల సేకరణ అంటే మనకి దగ్గర దగ్గర 65,000 దాకా మనకు టార్గెట్ ఇచ్చారు. అంటే దాని మీద ఎంతో కొంత మనం పైన ఎక్కువగా సంతకాలు సేకరించి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఎందుకంటే ఎప్పుడు చెప్పుకున్నా మరి పిలుపు మేరకు వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, అభిమానులకి, అందరికీ, మండల అధ్యక్షులకి, అలాగే సర్పంచులు, ఎంపీటీసీలు, అతిరథ మహారథులు అందరూ ఉన్నారు ఇక్కడ ఈ కార్యక్రమంలో. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల ఈ సమావేశాన్ని మన నియోజకవర్గ పరిశీలకులు మిత్రులు చెల్లుబోయిన శ్రీని గారికి, అలాగే సోదరి మునికుమార్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు వచ్చి పేదవాడికి వైద్యాన్ని ఉచితంగా అందించాలనే గొప్ప ఆశయంతో తలపెట్టిన ఆశయాన్ని నిర్వీర్యం చేస్తూ ఈ కుటుంబ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక అనాలోచిత నిర్ణయం ఏదైతే ప్రైవేట్ భాగస్వామ్యానికి దాన్ని దారాదత్తం చేస్తూ, అంటే ప్రైవేట్ గా ఎవరైతే వాళ్ళు అనుకున్న మనుషులకు, కార్పొరేట్ సంస్థలకు ఈ వైద్యాన్ని వాళ్ళకి చేతుల్లో పెడుతూ పేదవాడిని వాళ్ళ ఇబ్బందికి గురి చేసే ఒక అనాలోచిత నిర్ణయాన్ని ఇవాళ మనం అందరం వ్యతిరేకిస్తూ మన ప్రీతమ ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, పేదవాడికి వైద్యాన్ని ఉచితంగా అందించాలని ఏదైతే తీసుకున్న నిర్ణయానికి తూట్లు పొడుస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఈ కార్యక్రమం. మనందరికీ తెలుసున్నదే, రాజశేఖర రెడ్డి గారు ఉండగా, మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఈ రాష్ట్రంలో అంటే దేశంలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఒక గొప్ప ఆలోచన, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి కూడా వైద్యాన్ని ఉచితంగా అందించాలనే ఒక గొప్ప ఆశయంతో ఆయన ఒక 4 అడుగులు ముందుకేస్తే, నేను దాటి అది దాటి పరిధి దాటి ఇంకా ముందుకు వెళ్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 3000 పైచిలుకు వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలోకి తీసుకొస్తూ, అలాగే దాంతో పాటు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది, వ్యతిరేకించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇప్పటికే అన్ని జిల్లాల్లోని ప్రారంభమైంది. మనకు వచ్చేసరికి, మన నియోజకవర్గం వచ్చేసరికి నాకున్న కొంచెం మా ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల కొంత ఆలస్యంగా, అంటే మన వ్యతిరేకతని గవర్నర్ గారికి అంటే మన సంతకాల రూపంలో ఈ ప్రభుత్వానికి తెలియచేయాలి. ఎవరైతే ఈ ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలు ఏదైతే
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడానికి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమం పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి నియోజకవర్గాలకి ఒక్కొక్క అబ్జర్వర్ వేయడం, ఈ నియోజకవర్గానికి నన్ను వేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి ప్రతి పంచాయతీకి ఎమ్మెల్యే గారు చెప్తారు మీకు ఏ పంచాయతీకి ఎన్ని టార్గెట్ అన్నది, ఆ టార్గెట్ మీరు అందరూ కూడా కంప్లీట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మనకి అమలాపురంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఆల్రెడీ ఒకటి ఉండడం జరిగింది, కిమ్స్ కాలేజీ. మరొక ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా వస్తే వాళ్ళిద్దరికీ మేలు జరుగుతుంది తప్ప మన అమలాపురంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ వస్తే మన బడుగు బలహీన వర్గ పేద వర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ఎంతో మేలు జరుగుతుంది. అటువంటి కార్యక్రమాన్ని తొంగలో తొక్కి ఈ కాలేజీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసి తీసుకురావడం మన స్టేట్కి, దాంట్లో 5 కాలేజీలు పూర్తి చేయడం, ఇంకా 12 కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నారు. మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ పాటికే ఈ 17 మిగిలిన 12 కాలేజీలు కూడా మనం ప్రారంభించుకునే పరిస్థితి వచ్చేది. మన అమలాపురం కాలేజీ మన దగ్గరలో ఉన్న అమలాపురం కాలేజీ రేపు ఈ సంవత్సరం అడ్మిషన్లో అవే పరిస్థితిలో ఉండేది. మన కాలేజీ ఈ టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి అయ్యి ఉంటే, కానీ వాళ్ళ కూటమి ప్రభుత్వం నాయకులు ఈ కాలేజీల్ని తొంగలో తొక్కి జగన్మోహన్ రెడ్డి గారి మంచి పేరు రావడానికి ఇబ్బంది పడుతూ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మనం అన్ని కూడా కోటి సంతకాలు చేయాలని కోరుకుంటున్నాం.